ఏపీలో జనవరి 24 తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు సంబంధించి ఒక బ్రేకింగ్ అప్డేట్ అండి. సో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మన రాష్ట్రంలో అంగన్వాడీలు, అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్లు వారి సమస్యలు, వారి జీతాల గురించి గత 20 రోజులుగా అయితే వాళ్ళు రోడ్లపై నిరసన తెలియజేస్తున్నారు. అందులో భాగంగా గవర్నమెంట్ వాళ్ళని ఎంత బుజ్జగించినప్పటికీ వాళ్ళు పట్టు విడకపోవడంతో ఫైనల్గా వారిపై ఎస్మా ప్రయోగించింది. అండ్ దానికి కూడా వాళ్ళు తగ్గకపోవడంతో ఫైనల్గా ఈరోజు వారిని అయితే ఉద్యోగాల నుంచి తీసేస్తూ ఒక నోటీస్ అయితే చేసింది. సో ఫైనల్గా వాళ్ళు ఇక్కడ ఇప్పటికీ తగ్గకపోక మళ్ళీ ఇంకా స్ట్రైక్ అయితే జరగబోతుంది. అందులో భాగంగా ఈ నెల 24 తారీఖు అయితే రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చినట్లు రాష్ట్ర అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు అయితే తెలిపాయి. సో మేబీ 24 తారీఖు అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ బంద్ పాక్షికంగా ఉంటుందా లేదా పూర్తిగా ఉంటుందా తెలియదు. కాకపోతే ఒక హాఫ్ డే అయితే బస్సులు బయటికి రాకపోవచ్చు. ఎందుకంటే ఆందోళనలు ఎక్కువైనప్పుడు బస్సులు పగలగొట్టే ఛాన్స్ కూడా ఉంటుంది, విధ్వంసం జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒక హాఫ్ డే అయితే బస్సులు రాకపోవచ్చు. సో అది ఆ బంద్ పూర్తిగానా లేకపోతే పాక్షికంగా అనేది మనకు కూడా తెలియదు. బట్ మ్యాక్సిమం అయితే స్కూల్స్కి, కాలేజీలకి అయితే హాలిడేని మనం 50-50 అయితే అనుకోవచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ విలేజ్లో అయితే మాత్రం ఇవ్వకపోవచ్చు, పట్టణాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం కూడా ఉంది. So that's all for today. ఎందుకంటే చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, అన్న 24 తారీఖు బంద్ ఉంటుందా అనేసి. బంద్పై ఇలా ఇంకా ఎలాంటి అభిప్రాయం తీసుకోలేదు గవర్నమెంట్. అది కేవలం బస్సులు మాత్రమే బంద్ చేసే అవకాశం అయితే ఉంటుంది. That's all for today friends, and please do subscribe our channel if you are watching for the first time. And మన ఛానల్లో 10th class intermediate సంబంధించి మెటీరియల్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా అన్ని రాబోతున్నాయి. Please do subscribe and do like and comment, share to friends also who need this one. And thanks for watching my video.